కార్పొరేటర్ల గురించి కొంత మాట్లాడాడు. ఉప్పు అమ్ముకునేవాడిని కార్పొరేటర్ని చేశా, ఇక్కడే ఉన్నాడు మా అశోక్. పెయింట్ వేసుకునేవాడిని కార్పొరేటర్ని చేశా, హౌసింగ్లో పనిచేసేవాడిని కార్పొరేటర్ని చేశా. నువ్వు యాడ నుంచి వచ్చావు? కూల్ డ్రింక్ షాపులో లట్టాలు కొట్టుకుంటున్నావు. ఫత్తేగానిపేట కూల్ డ్రింక్ షాపులో లట్టాలు కొట్టుకుంటున్నావు. ఇదే పెయింట్ పని చేసుకునేవాడు, ఇదే ఉప్పు అమ్ముకునేవాడు, ఇదే హౌసింగ్లో పనిచేసేవాళ్ళు, అనేక రకాల అనేక రంగాల్లో పనిచేసే వాళ్ళందరి కష్టం, వాళ్ళందరి చెమట, వాళ్ళందరి రక్తం కరిగిచ్చే నిన్ను ఎమ్మెల్యేని చేశాడు. ఒకటికి రెండు సార్లు ఎమ్మెల్యేని చేశారు. జగనన్న పుణ్యమాట మంత్రి అయ్యో. నువ్వా కార్యకర్తల గురించి మాట్లాడేది? ఇక్కడే ఉన్నాడు సోదరుడు హాజీ. చిన్న పిల్లోడప్పటి నుంచి బహుశా రాజశేఖర రెడ్డి గారు చనిపోతే అప్పట్లోనే రక్త తిలకం దిద్దిన హాజీ కార్యకర్త. నీతో తిరిగే చెంచాగాళ్ళని పంపించే హత్యాయత్నం చేయించావు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని త్రీ ట్వంటీ ఫోర్ కేసు కట్టించి బయటికి తీసుకొచ్చుకున్నావు. నువ్వా కక్షలు అక్రమ కేసుల గురించి మాట్లాడేది? మాకైతే పోలీసులు కావాలా, ఆయనకైతే ఏం అవసరం లేదంట. చాలాసార్లు విన్నాం ఇది గతంలో. నేనేందో చూపిస్తా, నేనేందో చూపిస్తా రకరకాలుగా. నేను ఈరోజు అడుగుతున్నా సూటిగా, నాకు నలభై నాలుగేళ్ళేను, నేను ఇంకో ఇరవై ఏళ్ళు ఉంటా. ఒక్కడే నీ రాజకీయ జీవితంలో ఒక్కడే చెంపదెబ్బ కొట్టేవా అని అడుగుతున్నా. నువ్వు నేను ఆ అరవై రోజులకు సిద్ధపడున్నా, తొంభై రోజులకు సిద్ధపడున్నా, అవసరమైతే ఆరు అడుగులు సమాధికి సిద్ధపడున్నా చెప్పేవాడు ఎవడు చేయడు. మాలాంటోళ్ళం మాలాంటోళ్ళం ఉప్పు అమ్ముకునేవాళ్ళం, పెయింట్ వేసేవాళ్ళం, కష్టం చేసేవాళ్ళం, రక్తాన్ని చెమటగా మార్చేవాళ్ళం. మేము కష్టం చేస్తే మా కష్టంతో శాసనసభ్యుడై మంత్రి అయి కార్యకర్తల్ని అన్యాయం చేసి జిల్లాని సర్వనాశనం చేసిపోయి నువ్వు ఈయనేదో వచ్చి కొత్తగా తయారు చేస్తా అంట. కొత్తగా మా పదిహేను ఏళ్లలో ఐదేళ్లు మాత్రమే అధికారంలో ఉన్నాం, పదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం. మేము ఉండినప్పుడు నువ్వు ఊరికే బొమ్మవే, చేసిందంతా మేము. ఈ పెయింట్ అమ్ముకునేవాడు, ఈ ఉప్పు అమ్ముకునేవాడు, ఈ హౌసింగ్లో పనిచేసేవాడు, మేము చేసింది ప్రతిపక్షంలో. నువ్వు కాదు, నువ్వు ఉత్సవ విగ్రహాన్ని నువ్వు చేయి, ఇప్పుడు చూపించు, ఏదో చేస్తా అంటావు కదా, రా వచ్చి చెయ్యి.
మైక్ తీసుకొని ఊరికే నేను ఇంకా మంత్రి అనుకుంటున్నాడో ఎమ్మెల్యే అనుకుంటున్నాడో మాకైతే తెలియదు. ఒక దళితుడు పదిహేను సంవత్సరాలు నీకు చెప్పులు మోసాడు, టీ కప్పులు తెచ్చాడు, అన్నం పెట్టాడు. నా బిడ్డను చదివించుకోన్నానయా, ఐటీఐ చదివించాను, షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ వస్తుందని వెంకటేశ్వరపురంలో షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ నాకు ఇమ్మంటే ఏడు లక్షల రూపాయలకి అమ్ముకున్నోళ్ళు మీరు. ఒక దళితుడు పదిహేనేళ్ళు రాజీవ్ భవన్ పెట్టిన రోజు నుంచి మాతో ప్రయాణం చేసినాడు. కారు తోలుతాడు, నీకు చెప్పులు మోస్తాడు, టీ ఇస్తాడు, అన్నం పెడతాడు. నువ్వు తిరిగి వస్తే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయిరా సేనా అంటే కాళ్ళు ఎత్తేవాడు. నా బిడ్డను చదివించుకున్నానయా షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ కోసం, నా సొంతూరు పాటూరు వెంకటేశ్వరపురంలో సబ్స్టేషన్ పడతా ఉంది ఇవంటే ఇప్పిస్తాను రా అని చెప్పి నీతో తిరిగే చెంచాగాల చేత ఏడు లక్షల రూపాయలకి అమ్ముకున్నాడు నువ్వు, అమ్మించుకున్నాడు నువ్వు. నువ్వా మాట్లాడేది కార్యకర్తల గురించి? నువ్వా మాట్లాడేది? ఎన్నుపోటంట, నీకంటే వెన్నుపోటుదారుడు ఎవరు? ఇక్కడున్న మా అందరి కష్టంతో నువ్వు ఎమ్మెల్యే అయింది. ఇక్కడున్న మా అందరి కష్టంతో వెన్నుపోటుదారుడు అసలు క్షమించడంట. అసలు నువ్వు ఎవడు క్షమించేదానికి? అసలు నువ్వు ఎవడు అని నీకేం సంబంధం నెల్లూరు నగర నియోజకవర్గంతో కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో కానీ? నువ్వు ఎక్స్ట్రా ఆర్టిస్ట్వి, నేను కూడా ఉన్నా ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా గతంలో కొద్దిగా దగ్గర ఎర్రగొండపాలెంకున్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా అబ్జర్వర్గా, కొండేపుకున్న ఎర్రగొండపాలెంలో ఉన్న రెండింటికి ఉన్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా. నువ్వు extra artist, extra extra artist లాగా ఉండు. పాపం జాలేసింది ఆ చంద్రశేఖర్ రెడ్డి గారిని చూసి నేను సాయంత్రం ఆ వీడియోలు చూసా, మొత్తం జాలేసింది పాపం. అయ్యో చంద్రశేఖర్ రెడ్డి సార్, ఏందబ్బా మా చంద్రశేఖర్ రెడ్డి సార్ పరిస్థితి. ఈయన మాట్లాడుతూ ఉంటే అతను కూర్చొని ఎట్టున్నాడంటే పాపం అంత దయనీయ పరిస్థితిలో ఉన్నాడు. ఈయన వచ్చేస్తాను, నేను చేసేస్తాను, కొత్తగా తయారు చేస్తాను, వెన్నుపోటు గురించి అన్నాడు. ఇప్పుడు చెప్తున్నా, కార్పొరేటర్లకు ఎవరికి నేను ఫోన్ చేయలా, నేను ఎవరిని పిలవలా, వెళ్ళిపోమ్మని చెప్పా అని చెప్తున్నావు. ఇదే అందరినీ బతిలాడుకొని చెన్నైకి పిలిపించుకున్నావా లేదా? జనసేనలోకి పొమ్మన్నావా లేదా? ప్రమాణం చెయ్యి. ప్రమాణాలు సరిలే, నీ కొత్త కాదు, గతంలో ఎప్పుడో గుర్తుంది. అయ్యప్ప స్వామి మాలేసుకొని సాక్షి టీవీ కదా ఇంటర్వ్యూ ఇచ్చినాడు. అయ్యప్ప సాక్షిగా నేను అవినీతి అంటే నాకు తెలియదు, అయ్యప్ప సాక్షిగా నాకు అవినీతి అంటే తెలీదు, నేను లంచాలు తీసుకోలేదు, నాకు తెలియదు, బ్రాందీ షాపుల్లో లంచాలే తీసుకోవాలా, భాగాల పేరుతో డబ్బులు తీసుకోవాలా, లేఅవుట్లో కాడ మేమేం చేయలే. నీకు ప్రమాణాల గురించి ఎందుకు? కార్పొరేటర్లందరినీ బతిలాడించుకొని చెన్నైకి పిలిపించుకొని జనసేనలోకి పొమ్మన్నావు నువ్వు.
వెన్నుపోటు అది నువ్వా నేనా మా మేమా? నిన్నింత స్థాయికి తీసుకొచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడవాలనుకుంది నువ్వు. నీ మాట ఎవరు ఖాతరు చేయలా. నేరుగా వచ్చి పొంగూరు నారాయణ గారి నాయకత్వంలో పనిచేసేదానికి తెలుగుదేశం పార్టీలో చేరారు. అందరినీ బతిలాడుకున్నావు, జనసేనలో పొమ్మన్నావు, జనసేన వాళ్ళతో మాట్లాడావు. నువ్వా వెన్నుపోట్ల గురించి మాట్లాడేది? నువ్వా? చాలా రోజులు ఎందుకులే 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 అనుకుంటా ఉన్నావు. మేము అడుగుతున్నా మీ ద్వారా, ఏం ఉప్పు అమ్ముకునేవాడు కార్పొరేటర్ కాకూడదా? కాకూడదా? ఏం పెయింట్ పని చేసుకున్నాడు కార్పొరేటర్ కాకూడదా? కాకూడదా అని అడుగుతున్నా. హౌసింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసుకునే వాళ్ళు కార్పొరేటర్లు కాకూడదా? పాపం నా మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు, ఆప్యాయంగా నోరారా మావా మావా అంటాడు కనబడితే, ఎదురు పడితే. షేక్ ఖలీల్ అహ్మద్, ఎండి ఖలీల్ అహ్మద్, మహమ్మద్ ఖలీల్ అహ్మద్ నా దగ్గరికి వచ్చాడు. మావా వద్దు, నిన్ను గొంతుకోయేస్తున్నారు, ఎంత మేరకు అవకాశం ఉంటే అంత మేరకు వెనకేసుకో, జీవితం కనీసం నీ కుటుంబం అయినా బాగుపడుద్దని చెప్పకూడని మాట చెప్పా. నేను టికెట్ అనగానే అయిపోయింది, ఓడిపోయాడు, ఉన్న డిప్యూటీ మేయర్ పోయింది, ఉన్న కార్పొరేటర్ పోయింది, ఏమి పోయినాయి, ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కూడా తీసేసి ఇంకొక ఆయనకి ఇచ్చారు. ఇది మైనార్టీల మీద నువ్వు చూపించే కపట ప్రేమ. మాటకు ముందు మైనార్టీలు మైనార్టీలు అంటావే. ఏ ఒకటికి రెండు సార్లు కార్పొరేటర్గా పనిచేశాడు, డిప్యూటీ మేయర్గా పనిచేశాడు, నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండేదానికి అర్హత లేదా? నీ స్వార్థం కోసం, బలి పశువుని చేసేదానికోసం నర్సరావుపేట పార్లమెంట్లో దాదాపు రెండు లక్షల మైనార్టీ ఓట్లున్నాయి, అందుకోసం ఇక్కడ ఖలీలు పెడతా అని పార్టీని గొంతు కోసి, పార్టీకి వెన్నుపోటు పొడిచి సర్వనాశనం చేసి నీ స్వార్థం కోసం పెట్టిపోయావే. ఏమి ఈరోజు ఉన్న పళంగా ఖలీల్ అహ్మద్ని ఎందుకు తీసేయాల్సి వచ్చిందని అడుగుతున్నా. ప్రసన్న కుమార్ రెడ్డి గారిని తీలేదే, కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని తీలేదే, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని తీలేదే, మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని తీలేదే, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని తీలేదే. ఓన్లీ నా చిరకాల మిత్రుడు మామా అని ఆప్యాయంగా పిలిచే మహమ్మద్ ఖలీల్ అహ్మద్ మాత్రం తొలగించే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి బాధ్యతలు అప్పచెప్పారంటే, మైనార్టీ సోదరులారా ఆలోచన సాగించండి. ఎవరు నిజంగా పనిచేస్తారో, ఎవరు కపట ప్రేమ వాయిస్తారో ఆలోచన సాగించమని అడుగుతున్నా.